అధిగో స్వరా జన స్వరా మొదలయ్య యుద్ధం విలిచేయుతరాత ఇది గో ప్రపంచ విజయమిక తథ్యం అంగన్వాడీ చిట్టాలి చిన్న ప్లీజ్ తోసుకోబాకండి కొంచెం పక్క రండి అయ్యగారు వాలంటీర్స్ కొంచెం నిక్కురమ్మ దేవాంశ పుట్టినప్పుడు బ్రహ్మి చెప్పింది చాలా స్పష్టంగా మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన సంవత్సరాలు బాబుని జారుతూ చూసుకుని వాళ్ళకి అవసరమైన టాయ్స్ అన్ని ఇచ్చి కొంచెం ఆలోచపరిచే విధంగా చేస్తే చాలా మార్పు వస్తుంది మైండ్ డెవలప్మెంట్ అంతా కూడా ఆ ఏజ్లోనే ఎక్కువ శాతం జరుగుతుందని చెప్పారు సో అందుకే బాబు గారు మిమ్మల్ని గుర్తించి ఆనాడు జీతాలు కూడా పెంచడం జరిగింది అప్పుడే పెరిగింది తప్ప మళ్ళీ దాని తర్వాత పెరగలేదు ఆనాడు మీరు అడిగారు పక్క రాష్ట్రాలకి ధీటుగా ఇవ్వండి అని మీరు కోరారు బాబు గారు ఇష్టం జరిగింది తర్వాత ఈ నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలుగా ఎక్కడ జీతాలు పెరిగే పరిస్థితి లేకుండా పోయింది ఇప్పుడు బాధాకరమైన విషయం ఏంటంటే సమస్యలు ఉంటాయి మనందరం ఆడుకుంటాం మనం కానీ మనం మనం పరిష్కరించుకోవాలి కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఏకపక్షం కేసులు పెడతాం తాళాలు పగల కొడతాం మేమే నడిపిస్తామంటే భోజనం వడ్డిస్తామే కాదు అంగన్వాడీ టీచర్ల బాధ్యత అది కేవలం ఏదో భోజనం ఉద్ధిస్త మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తారు అది చాలా చాలా బాధేస్తుంది ఈరోజు నేను మీ ధర్నాలో పాల్గొన పాల్గొన్నప్పుడు చాలా స్పష్టంగా చెప్పాను న్యాయబద్ధంగా అయిన డిమాండ్లు కొన్ని ఉన్నాయి దానికి మీ మీకు అండగా తెలుగుదేశం పార్టీ నిలబడుతుందని చాలా స్పష్టంగా చెప్పాను పక్క రాష్ట్రాలకి పక్క రాష్ట్రాలకి ధీటుగా జీతాలు పెంచే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది మీకే తెలుసమ్మా అప్పుడు అంగన్వాడి భవనాలు కట్టిందంటే తెలుగుదేశం ప్రభుత్వమే అటు పక్కన పట్టణాల్లో కానివ్వండి గ్రామాల్లో కానివ్వండి పెద్ద ఎత్తున కట్టాం కొంచెం టీచర్ ట్రైనింగ్ కూడా ఆనాడు నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన కూడా చేశారు ఒక పైలట్గా చేసి తర్వాత మేము అందరం మాట్లాడుకున్నాం ఎలా చేస్తే బాగుంటుంది అప్పుడు మన సునీత గారి మంత్రిగా ఉన్నారు పరిటాల సునీత గారు మంత్రిగా ఉన్నారు క్యాబినెట్ మీటింగ్లో బాగా గుర్తుంది మేము లాస్ట్లో కూర్చుని క్యాబినెట్ మీటింగ్లో బాబుగారు దూరంగా కూర్చుని వాళ్ళం మీ అందరం ఆడుకుని ఇట్లా చేశారంట పట్టణంలో గ్రామాలు ఇట్లా చేయాలి టాయిస్ ఇలా కొనాలి ఇలా పుస్తకాలు అప్గ్రేడ్ చేద్దాం కొంచెం ఇన్పుట్ ఇద్దామని అప్పుడు చాలా చర్చించాం కొన్ని చేసాం అనుకోకుండా ప్రభుత్వాలు మారినాయి ఎన్నికల ముందర మీకు అనేక హామీలు ఇచ్చారు ఇప్పుడు ఆ హామీలని గాలికొదిలేశారు మీరు శాంతియుతంగా గౌరవప్రదంగా ధర్నా చేస్తున్నారు ఎక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయకుండా చేస్తున్నారు దానికి మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదం శాంతియుతంగా పోరాడాలి తల్లి ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో మీరు అడిగేది కరెక్ట్ కాదని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు అది బాధేస్తుంది మళ్ళీ ఎందుకు ఎన్నికల ముందర ఎందుకు హామీ ఇచ్చారండి ఊదరగొట్టాడు కదా హామీలు ఇచ్చి రెండు వేల పద్నాలుగులో బాబుగారు హామీ ఇవ్వలేదు జీతాలు పెంచుతారని కానీ చేశారు కారణం ఏనండి ధరలు పెరిగినాయి మీరు కూడా ఇల్లు వదులుకొని బిడ్డలు వదులుకొని మీరు పనిచేస్తున్నారు మిమ్మల్ని ఆదుకోవాలని ఆనాడు చేశారు ఆనాడు పక్క రాష్ట్రాలకి ఈక్వల్గా ఉండేది మన వేతనాలు రెండు సార్లు పెంచారు ఇప్పుడు ఆ రెండు సార్లు పెంచింది వీలు పెంచినట్టు చెప్పుకుంటున్నారు తల్లి అవునా కదా వీలు పెంచారని చెప్తున్నారు తల్లి అదే ఎంతకుంది నాకు అదే అవునమ్మా సో ఇది దయచేసి మీరు మనం నిరసన తెలిపాలి శాంతియుతంగా తెలపాలి మూడు నెలల్లో ఓపిక పట్టండి మన ప్రభుత్వం వస్తుంది న్యాయబద్ధమైన మీ డిమాండ్లో పరిష్కరించే బాక్స్ మేము తీసుకుంటాం రెండు రెండు మూడు రోజుల క్రితం రెండు రోజుల క్రితం మీ ధర్నాలో పాల్గొన్నాను అక్కడ చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను ఆ హామీకి నేను కానీ తెలుగుదేశం పార్టీ కట్టుబడింది ఓకేనమ్మా ఎలా వస్తానమ్మా ఉంటానమ్మా కూర్చోండి ఏంటమ్మా మెంబర్ అండి ఒక్కరిచి కూర్చోండి నేను ఒక్కని నేను లోపల రావచ్చా ఒక నిమిషం ఒక నిమిషం మీరు మీరు ముందరండి నేను మధ్యలో కూర్చుంటాం

ད�ས ད�ས དས དས ད�

అదే పనమ్మా ధైర్యంగా నిలబడి మూడు నెలలు ప్రభుత్వం పోతుంది మన ప్రభుత్వం వస్తుంది ఇబ్బంది లేకుండా చేసే భవిష్యత్తు సమస్యలు ఉంటాయి సమస్యలు ఉండకుండా పోదు కానీ మన సమస్యలు మనం కూర్చొని మనం పరిష్కరించుకోగలం ఒకసారి అవ్వచ్చు రెండు సార్లు మూడు సార్లు మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి ఏ ఢిల్లీ వాడు తెల్లి ఇది చేయడు మన మనందరం ఆందోళన కదా ప్రభుత్వం కూడా పెద్ద మనసు సమస్యల్ని పరిష్కరించుకోవాలి ఆనాడు కూడా బాబుగారు మీకు ఇబ్బంది ఉన్నట్టు కూర్చోబెట్టి ఏంటమ్మా ఎలా చేయాలి చెప్పండి అమ్మా చేయగలి చేశాము చేయలేమా ఇప్పుడు కాదు వాళ్ళందరూ చేద్దాం అమ్మా నేను ఒక మిమ్మల్ని అందరూ కోరుతున్నాను మేము కూడా మనుషులమే పది నిర్ణయాలు మూడు తక్కువ మేము ఒకవేళ పరిపాలన చేస్తే ఫ్రీఐ పరిపాలి మిమ్మల్ని చెప్పడంతో పరిష్కరిస్తాం అని ఎంత చేయడం మీకు చాలా ఒక పవిత్రమైన భాషకారు పసిబిడ్డల్ని మీరు జాగ్రత్తగా చూసుకుంటున్నాను అది చూసుకోండి మీకు మరిగైన ట్రైనింగ్ కూడా ఇస్తాము

కెమెరాలు ఉన్నాయి మా కూడా లైవ్ రికార్డ్ చేశాడు మీకు ఆ సహజ ఎందుకంటే ఒక నిమిషం పరదాలు ఈ ముఖ్యమంత్రిలో పరదాలు పెట్టుకుని మీరు కదా కోరిక మళ్ళీ మళ్ళీ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రావాలి కదా అప్పుడు మీరే అంటారు కదా అయ్యా మీరు హామీ ఇచ్చారు మీరు చేయలేదని అడుగుతారు కదా నా పేరు మీరు అదే అంటున్నారు కదా అందువల్ల ఆయన ఇచ్చిన హామీ మీరు అడుగుతున్నారు అదే చూసుకుంటాను कलिंह सुखंदिंग अवजय चंद्रे विजय अति गोचलित सकल चंद्र स స్థితి బాడేకి పరిస్థితి కనిపించనీ యాత్రి దుఃఖి బారేకి పరిస్థితి కనిపించని యాత్రమక్షేత్ర కు సమగమా భారతావని సేరుగా ప్రతిగుండెను కదిలించెను పా